నేను ఏ కార్యక్రమం చేపట్టాలన్నా, ఏ బాధ్యత నిర్వహించాలన్నా ముందుగా ఈ నియోజకవర్గంలో గొలగమూడిలో ఉన్నటువంటి భగవాన్ వెంకయ్య స్వామి గారి ఆశీస్సులు తీసుకుని ప్రారంభించడం అనేటువంటిది నాకు ఆనవాయితీ. ఎన్నికల్లో నామినేషన్ వేసే ముందు కానీ, ఆయన ఆశీస్సులు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో విజయం సాధించిన తర్వాత కానీ, అదేవిధంగా మంత్రిగా బాధ్యతలు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈరోజు ఆయన ఆశీస్సులు తీసుకోవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు గొలగమూడికి వచ్చి ఆయన దర్శనం, అదేవిధంగా ఆంజనేయ స్వామి దేవస్థానాన్ని సందర్శించి ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవడం జరిగింది. అయితే ఈరోజు జీవితంలో ఒకసారి జిల్లా పరిషత్ చైర్మన్గా, రెండుసార్లు శాసనసభ్యునిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు ఆయన కేబినెట్లో మంత్రిగా స్థానం నాకు లభించడం జరిగింది. అయితే వీటికి ప్రధానంగా ఈరోజు నేను ఈ స్థితికి రావడానికి ప్రధానమైనటువంటి కారకులు నాకు అండదండల నుంచి, నాకు ఎల్లవేళలా అండగా నిలిచి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అని చెప్పి చెప్పి నేను భావిస్తున్నాను. అందుకనే కుటుంబ సభ్యుడిగా, ఇంటి బిడ్డగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలతో మమేకమయ్యాం. రాబోయేటువంటి రోజుల్లో కూడా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఏవేవైతే పెండింగ్ అంశాలు ఉన్నాయో, ప్రజలు ఎటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని కోరుకుంటారో వాటిని అందించడం అనేటువంటిది నా ప్రధానమైనటువంటి బాధ్యత, కర్తవ్యం. కాబట్టి మంత్రి పదవి ఉన్నా, లేదు రాష్ట్ర వ్యాప్తంగా బాధ్యతలున్నా, నన్ను ఈ స్థానానికి తీసుకొచ్చినటువంటి, నన్ను ఈ స్థాయిలో నిలిపినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలని, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నటికీ కూడా తూచా తప్పకుండా వాళ్ళ ఆలోచన విధానాలకు అనుగుణంగా, వాళ్ళ గుండె చప్పుడుకు అనుగుణంగా పనిచేస్తాం తప్ప వాళ్ళ మనోభావాలకు భిన్నంగా ప్రవర్తించేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఈరోజు కత్తి మీద సాము లాంటిది రాష్ట్రానికి సంబంధించినటువంటి కేబినెట్ కు, దానిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చాకచక్యంగా ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించి అవకాశం కల్పించడంతో పాటు మాలాంటి వాళ్ళకు కూడా ఈరోజు అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఒక స్థాయి ఒక స్థాయి కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి జీవితకాలం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తున్నా. బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి భగవాన్ వెంకయ్య స్వామి ఆశీస్సులు ఎల్లడూ ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు కానీ ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్గా నెల్లూరు జిల్లా ప్రజానీకం అండగా నిలిచి నిన్న నేను నెల్లూరు వస్తున్నానని తెలిసి ఈరోజు విశేషంగా జిల్లాలోని నలుమూలల నుంచి ఈరోజు వచ్చి నాకు ఆశీస్సులు అందించడం జరిగింది. ప్రధానమైనటువంటి నాయకులు, ఈరోజు ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, శాసన మండలి సభ్యులు కానీ, ప్రధానమైనటువంటి నాయకులు కానీ, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు కానీ వీళ్ళందరూ కూడా విచ్చేసి నేను పెద్ద ఎత్తున సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజానాకం నన్ను జిల్లాకు స్వాగతించడం జరిగింది. ఈ నెల్లూరు గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డగా ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు అండగా నిలవడం అనేటువంటిది నా ప్రాథమిక బాధ్యత, ప్రధానమైనటువంటి కర్తవ్యం. రాబోయేటువంటి రోజుల్లో తప్పనిసరిగా నియోజకవర్గ ప్రజల అభివృద్ధికి, జిల్లా సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తాం. దానితో పాటు వ్యవసాయ శాఖకు సంబంధించి ఈ రాష్ట్రంలోనే గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా రకరకాలైనటువంటి అనేక రకాలైనటువంటి మార్పులు అన్వేషిస్తున్నాం. ఈ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యవసాయం రైతులు ఎప్పుడు కూడా రుణపడి ఉండేటువంటి విధంగా, జగన్మోహన్ రెడ్డి గారిని స్మరించుకునేటువంటి విధంగా వ్యవసాయ శాఖను అభివృద్ధి చేయడం, నిర్వహించడం రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరుడు ప్రదీప్ కుమార్ రెడ్డికి, అదేవిధంగా గొలగమూడిలో ఉన్నటువంటి స్థానిక నాయకులు, వెంకటాచలం మండలానికి సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గం నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమాన్ని సాఫీగా సజావుగా సహకరించినటువంటి పోలీస్ సిబ్బంది, ఇతర అధికారులకి, అదేవిధంగా దేవస్థానం ఈవో గారు బాలసుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా ఆంజనేయ స్వామి దేవస్థానం ఈవో గారికి, అందరికీ కూడా ఈరోజు అధికారులకి అందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.